ఎస్, నమస్తే అండి. Welcome to Suresh Hindi Academy. మరి ఈ వీడియోలో మనం కొన్ని మిలియన్ డాలర్ల ప్రశ్నలకి సంబంధించి సమాధానాలను అన్వేషించేటటువంటి ప్రయత్నం చేద్దాం. వీటికైతే ఇంకా ఇప్పటి వరకు ఏ ఆన్సర్లు దొరకడం లేదు. ఒక అంచనా మేరకు సో ఎప్పుడు ఉండొచ్చు, ఏం జరగచ్చు అన్నటువంటిది ఒక్కొక్కటిగా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మరి అందరూ కూడా APDSC 2025 Hindi exams రాశారు, స్కూల్ అసిస్టెంట్ రాశారు, టీజీటీ రాశారు, పీజీటీ రాశారు. మరి ఈ మూడింటిలో కూడా కొంతమందికి రకరకాల మార్కులు వచ్చి ఉన్నాయి. కొంతమందికి 80లో ఉన్నారు, 70లో ఉన్నారు, 60లో ఉన్నారు. మరి ఓవరాల్గా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా కట్ ఆఫ్ ఉండొచ్చండి. అది కూడా ఓసీ వాళ్ళకి ఒక రకంగా, బీసీ వారికి ఒక రకంగా, ఎస్సీ ఎస్టీ వారికి మరొక రకంగా, సో ఈ విధంగా రకరకాల తేడాలతో కట్ ఆఫ్ ఉండొచ్చు. కట్ ఆఫ్ అంటే చివరి అభ్యర్థికి, అంటే ఆ క్యాస్ట్లో చివరి అభ్యర్థికి ఎంత స్కోర్ అయితే వచ్చిందో దానిని కట్ ఆఫ్ అని అంటారండి. ఓకేనా? మరి దీనికి సంబంధించి కొన్ని ప్రశ్నలకి మనం నాకు తెలిసినంత మేరకు సో మరి ఏదైతే నేను అనుకుంటున్నానో దానికి సంబంధించిన వివరాలను నేను తెలియజేస్తాను. మొదటగా ఉత్పన్నమయ్యే ప్రశ్నలు చూడండి. అసలు మెరిట్ లిస్ట్ ఉంటుందా? మరి నిన్న మొన్న అవతలెల్లుండి సో కొన్ని న్యూస్ ఛానళ్లలో, సోషల్ మీడియాలో మెరిట్ లిస్ట్ లేకుండా డైరెక్ట్గా సెలక్షన్ లిస్టే ఉంటుంది అన్నటువంటి వార్త సంచలనం క్రియేట్ చేసి అందరినీ కూడా కకావికలం చేసింది. ఎట్టకేలకి ఈ విషయానికి సంబంధించి ఒక కన్క్లూజన్ అయితే వచ్చింది, డెఫినెట్గా మెరిట్ లిస్ట్ ఉండాల్సిందే అని చెప్పేసి. మెరిట్ లిస్ట్ ఉంటుందండి, ఎట్టి పరిస్థితుల్లో మెరిట్ లిస్టు ఉంటుంది. ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని డిఎస్సీలలో, అది ఆన్లైన్ జరిగినా, ఆఫ్లైన్ జరిగినా, ఏపీలో జరిగినా, తెలంగాణలో జరిగినా, ఎక్కడ జరిగినా, ఏ రాష్ట్రంలో జరిగినా మెరిట్ లిస్ట్ అనేటటువంటిది కంపల్సరీ విడుదల చేశారు. సో మొన్నటికి మొన్న తెలంగాణలో జరిగినటువంటి డిఎస్సిలో కూడా merit list GRL general rank list అనేటటువంటి పేరుతో విడుదల చేశారు. అది లేకుండా సెలక్షన్ లిస్ట్ అనేటటువంటిది రాదు, మెరిట్ లిస్ట్ ఉంటుంది. మరి ఎప్పుడు ఉంటుంది? మరి దాదాపుగా 2వ తేదీ నుండి, ఆగస్టు 2వ తేదీ నుండి అదుగో ఇదిగో ఈరోజు, రేపు, ఈరోజు సాయంకాలం, ఈరోజు రాత్రి అని డిఎస్సి అభ్యర్థులు కంటి మీద కునుకు లేకుండా ఎదురు చూస్తూనే ఉన్నారండి. చాలామంది డిప్రెషన్కి లోనైపోతూ ఉన్నారు, తలనొప్పులు వచ్చేస్తూ ఉన్నాయి. నిజానికి తాడో పేడో తేల్చేస్తే వేరే పనులలోకి వెళ్ళిపోతాం సార్ అని నాకు చాలామంది కాల్స్ చేసి చెబుతూ ఉన్నారు. సో కానీ ఇది మన చేతుల్లో లేనటువంటి విషయము. ఎందుకంటే చాలా ప్రాసెస్ అయితే జరగాల్సినటువంటిది ఉంది. ముఖ్యంగా గత టెట్లలో జరిగినటువంటి ఈ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి డేటా కలెక్ట్ అవ్వాలి. సో అదేవిధంగా స్పోర్ట్స్ కోటాలో ఉన్నటువంటి వారి యొక్క డేటా ఉండాలి. సో వీరందరికీ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు కాబట్టి కొంత లేట్ అవుతోంది. సో మరి ఎప్పుడు ఉండొచ్చు అంటే నా అంచనా మేరకి మరి రేపు అంటే శనివారం లేదా శుక్రవారం రాత్రికి కానీ శనివారం ఉదయంకి కానీ వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోందండి. ఓకేనా? సో కాబట్టి ఇది రేపు ఉండే అవకాశం ఉంది. అంటే శుక్రవారం కానీ శనివారం కానీ, శుక్ర శనివారాలలో ఉండవచ్చు. ఇక తర్వాత తీసుకున్నట్లయితే మెరిట్ లిస్ట్ నుండి ఎవరిని ఎలా సెలెక్ట్ చేస్తారు? ఇక ప్రతి జిల్లాకి మెరిట్ లిస్ట్ని తీసుకొని ఈ మెరిట్ లిస్ట్ సపరేట్ సపరేట్గా ఉంటుందండి. సో అంటే స్కూల్ అసిస్టెంట్ మెరిట్ లిస్ట్ ఒకటి ఉంటుంది, అదేవిధంగా టీజీటీ మెరిట్ లిస్ట్ ఒకటి ఉంటుంది, పీజీటీ మెరిట్ లిస్ట్ ఒకటి ఉంటుంది. మూడు మెరిట్ లిస్టులు ఉంటాయండి. అందుకే లేట్ అవుతుంది. మెరిట్ లిస్ట్ అంటే ఆషామాషీ కాదు, ప్రతి ఎగ్జామ్ మెరిట్ లిస్ట్ అనేటటువంటిది తీసుకుంటారు. మరి ఈ మూడింటిని మనకి ఏ జిల్లా వాళ్ళకి ఆ జిల్లా దానికి సంబంధించిన మన ఏపీడిఎస్సి వెబ్సైట్లో ఉంచుతారు జిల్లాల వారీగా. అదేవిధంగా టీజీటీ మెరిట్ లిస్ట్ని అయితే జోనల్ వారీగా ఆ జోన్లో ఉంచుతారు, పీజీటీని కూడా జోనల్ వారీగా ఉంచుతారు. కొన్ని స్టేట్ వైడ్ పోస్టులు ఉన్నాయండి, ఏపీఆర్ఐఈఎస్ కానీ జువైనల్ వెల్ఫేర్ కానీ, వీటికైతే కనుక స్టేట్ వైడ్ పోస్టులు కాబట్టి ఆ మెరిట్ లిస్ట్ని కూడా విడుదల చేస్తారు. ఇది మీరు బాగా గమనించాల్సినటువంటి విషయం. సో ఎన్ని మెరిట్ లిస్టులు వస్తాయంటే మూడు ఎగ్జామ్లు రాసుంటే school assistant separate, TGT separate, అదేవిధంగా పీజీటీకి సపరేట్గా మెరిట్ లిస్ట్ వస్తుంది. మరి ఈ మెరిట్ లిస్ట్ నుండి ఎలా సెలెక్ట్ చేస్తారు? మరి మీ మీ జిల్లాల్లో గత డిఎస్సిలో రోస్టర్ సైకిల్ ప్రకారంగా ఏ నంబర్ దగ్గర అయితే ఆగి ఉందో ఆ నంబర్ దగ్గర నుండి మరి ఈ సెలక్షన్ లిస్టుని తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కడప జిల్లాలో 60 దగ్గర ఆగిపోయిందండి. మరి ఇప్పుడు 61 నుండి మెరిట్ ఈ యొక్క సెలక్షన్ లిస్ట్ అనేటటువంటిది తీసుకుంటారు. మరి దీనికి సంబంధించినటువంటి జీవోలు ఏమేమి ఉన్నాయి, ఏ ఏ జీవోల ప్రకారంగా సెలెక్ట్ చేస్తారు అన్న దానికి సంబంధించి నేను మీకు కొన్ని జీవోస్ డిస్ప్లే చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. మరి ఇది మన ఏపీ డిఎస్సి వెబ్సైట్ అండి, నా వెనకాల ఉన్నటువంటిది. సో మరి ఇందులో fake news in social media clarification to candidates, చాలా ఫేక్ న్యూస్ వస్తున్నాయి అని చెప్పేసి మన వెబ్సైట్లో క్లియర్గా నమోదు చేయడం, ఈ మెసేజ్ రూపంలో ఎంటర్ చేయడం జరిగింది. మరి రిక్రూట్మెంట్ ప్రాసెస్కి సంబంధించి చూడండి ఏమేమి ఉన్నాయి. Schedule, press notes, government GO orders. ఇక్కడ చివరగా మీరు బాగా గమనించినట్లయితే ఆ చివరగా ఉన్నటువంటిది సో ఇదండి, గవర్నమెంట్ ఆర్డర్స్ జీవోస్ అనేటటువంటి ఒక కాలం ఉంది. ఇందులో దీన్ని టచ్ చేయండి.
ఏ ఏ G O ల ప్రకారంగా మన DSCని నిర్వహిస్తారు, సెలక్షన్ లిస్ట్ తీస్తారు, మరి క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేస్తారనేది ప్రతీదీ కూడా ఇందులో ఉంది. దాదాపుగా 16, 16, 21 G O లను, ఈ 21 G O లలో ఏమేమైతే చెప్పబడి ఉందో దాన్ని అనుసరించి క్లియర్గా ఫిలప్ చేసుకుంటూ వస్తారు. అన్నింటికంటే ప్రధానమైనటువంటిది ఈ G O number 77 అండి. ఈ G O number 77 ఫస్ట్ది. దీంట్లో మ్యాక్సిమం 90% రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా కూడా ఉంటుంది. సో ఇది మనం తెలుసుకోవాలంటే దీన్ని క్లిక్ చేసుకోవాల్సి ఉంటుందండి. మరి క్లిక్ చేసుకున్నట్లయితే ఓపెన్ అవుతుంది. దాన్ని మనం సో దేంట్లో అయినా సరే చదువుకోవడం చేయొచ్చు. ఇక తర్వాత మరి ప్రతిదానికి school education department service rules ప్రకారంగా, అదేవిధంగా కొన్ని సొసైటీలు ఉన్నాయండి, ఆ సొసైటీల యొక్క సర్వీస్ రూల్ ప్రకారంగా, అదేవిధంగా నార్మలైజేషన్ ప్రాసెస్, మన హిందీ వాళ్ళకి నార్మలైజేషన్ లేదు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. హిందీ వాళ్ళకి ఒకే సెషన్లో జరిగింది కాబట్టి నార్మలైజేషన్ లేదు, ఓకేనా? సో మరి అదేవిధంగా దీనికి సంబంధించి ఆర్డినెన్స్ ఏమేమి వచ్చాయి, ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కొన్ని ఆర్డినెన్స్ వచ్చాయి కాబట్టి వాటిని దృష్టిలో ఉంచుకుంటారు. GO MS number 17, GO number 17లో ఏముంది, G O number 18లో ఏముంది, వీటన్నింటికి సంబంధించి ఒకసారి నేను డౌన్లోడ్ చేసుకొని నాకు తెలిసిన మేరకు మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక్కొక్క G O ను ఒక్కొక్క వీడియోలో నేను మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను, ఓకేనండి. ఈ మొత్తం మరి సొసైటీస్, అమెండ్మెంట్ సొసైటీస్, సొసైటీలు అంటే మన టీజీటీ ఉన్నటువంటి ఏవైతే APRIAS, APSWRIS, tribal welfare, BC welfare, SC welfare, so ఈ సొసైటీలకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ గురించి మొత్తానికి ఆషామాషి ప్రాసెస్ కాదండి. ఈ G O లలో ఏమేమైతే చెప్పబడి ఉందో సుప్రీంకోర్టు తీర్పుల మేరకు, సో తదనుసారంగా మొత్తం అంతా కూడా ఈ సెలక్షన్ లిస్టు, రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటటువంటిది జరుగుతూ వస్తుంది, ఓకేనండి. ఇక తర్వాత ఇంకా కూడా ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అని కొన్ని ఉన్నాయి, యూజర్ మాన్యువల్స్ అని కొన్ని ఉన్నాయి, ఓకేనండి. సో దీనికి సంబంధించి ఏది కావాలనుకుంటే మనం దాన్ని యూజర్ మాన్యువల్, తెలుగులో యూజర్ మాన్యువల్స్, సో ఎలా వాడుకోవాలి అని చెప్పేసి మనకు క్లియర్గా యూట్యూబ్లో కూడా వీడియోలు పెట్టున్నారండి. మనకు ఏదైనా తెలియకపోతే సో మరి ఈ వీడియోల రూపంలో ఉన్నాయి, తీసుకోవచ్చు, ఓకేనా? సో మనము చూసి గమనించవచ్చు. మనకి ఏదైనా ఒక ప్రాసెస్ గురించి తెలియదు అని అనుకున్నప్పుడు ఇక్కడ వీడియోల రూపంలో ఉంటుంది, దాన్ని చూసుకోవచ్చండి, ఓకేనా? ఇక తర్వాత షెడ్యూల్, ప్రెస్ నోట్స్, ముఖ్యంగా ఇటీవల విడుదల చేసినటువంటి ప్రెస్ నోట్స్, మెగా DSCకి సంబంధించి ఈఎం, టీఎం, మరి ప్రెస్ నోట్ ఫైనల్. మరి ప్రెస్ నోట్ ఫైనల్లో ఇందులో ఉన్నటువంటిది నేను మీకు ఒకటి తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ ప్రెస్ నోట్. ఈ ప్రెస్ నోట్లో మనకి మొత్తం అంతా కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ నేను ఎగ్జామ్ రాసేటప్పుడు ఫలానా క్వశ్చన్కి ఫలానా ఆన్సర్ పెట్టినట్లుగా నాకు క్లియర్గా గుర్తుంది సార్, కానీ లాస్ట్లో నా రెస్పాన్స్ షీట్లో వేరేది ఉన్నట్లుగా కనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. సో అటువంటివి ఏవీ జరగవండి. చాలా ట్రాన్స్పరెంట్గా, చాలా క్లియర్గా, చాలా చట్టబద్ధంగా అన్ని జాగ్రత్తలు తీసుకొని చేయడం జరుగుతుంది. సో మీకు కొన్ని వివరాలను తెలియజేసే ప్రయత్నం చేస్తాను చూడండి. మరి ఇవన్నీ కూడా CBT computer based test రూపంలోనే జరుగుతూ ఉంటాయి. ఇక end to end encrypted paper delivery, కంప్లీట్గా ఎన్క్రిప్టెడ్ అంటే ఖచ్చితంగా చట్టబద్ధం చేసి దాచి ఉంచినటువంటి ప్రాసెస్లోనే జరుగుతుంది. అదేవిధంగా real time server monitoring, real time అంటే దాని తర్వాత కానీ దాని ముందు కానీ మనం ఏం చేయడానికి వీలవ్వదు, చాలా ఖచ్చితత్వంతో క్లియర్గా జరుగుతుందండి. దీని గురించి సాఫ్ట్వేర్ని కానీ ప్రభుత్వాన్ని కానీ ఎటువంటి వారిని కానీ సంశయించాల్సిన అనుమానించాల్సిన పనే లేదు. ఓకేనా? మరి ప్రశ్నపత్రాల లీక్ కానీ ట్యాంపరింగ్కి కానీ ఎటువంటి అవకాశం ఉండదు. దీన్ని 1కి 10 సార్లు నేనే చెబుతూ ఉన్నాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఒకవేళ మీకు డౌట్ ఉన్నట్లయితే ఇప్పుడు చూడండి, నా స్క్రీన్ పైన కర్సర్, ఆ యొక్క కర్సర్ పాయింట్ మీకు కనిపిస్తూ ఉంది కదండి. సో మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా కర్సర్ పాయింట్ ఎక్కడెక్కడ తిరిగింది స్క్రీన్ పైన, సో మరి ఈ యొక్క స్క్రీన్ హైలైట్ అవుతుంది. మీరు ఆన్సర్ దేన్నైతే సెలెక్ట్ చేసుకున్నారో అది హైలైట్ అవుతుంది. సో కాదు అది అప్పుడు ఆ మానిటర్లో స్క్రీన్ రికార్డ్ అయ్యి ఉంటుందన్నమాట. అదంతా కూడా ప్రభుత్వం దగ్గర భద్రంగా ఉంటుంది. ఓకేనండి. తర్వాత అభ్యర్థులు కన్ఫర్మ్ చేసిన తర్వాతనే నమోదవుతుంది, మనం క్లిక్ ఇచ్చిన తర్వాతనే అది నమోదవుతుంది. Second to second auditing system ద్వారా నమోదవుతుంది. ప్రతి సెకండ్ ఈ కర్సర్ ఎక్కడెక్కడ తిరిగింది, మనం ఏమేం చేసాం, ఏ దాన్ని క్లిక్ ఇచ్చాం, ఏది హైలైట్ అయింది అనేది కూడా తెలుస్తుంది. ఓకేనా? ఇంకా ప్రశ్నాపత్రాలు నిబంధనలకు అనుగుణంగానే చాలా జాతీయ విద్యా పరిశోధనా సంస్థ, సో ముఖ్యంగా NCTE norms మేరకు, మరి జాతీయ ఉపాధ్యాయ విద్యా సంస్థ NCTE norms syllabus మేరకు, సో అంతా కూడా ఈ సిలబస్ ఆధారంగానే అనుసరించడం జరిగింది. ముందుగా రూపొందించిన అభ్యర్థులకు అందుబాటులో ఉంచిన సిలబస్ బ్లూ ప్రింట్ పరీక్షా విధానం, ప్రశ్నల సంఖ్య ప్రకారంగానే ప్రశ్నపత్రాల రూపకల్పన జరిగింది. ప్రశ్నల రూపకల్పనలో విషయ పరిజ్ఞానంతో పాటు అనువర్తిత రూపంలో కాఠిన్యతా స్థాయిని అనుసరించడం జరిగింది. సో ఖచ్చితమైనటువంటి బ్లూ ప్రింట్ ప్రకారంగానే జరిగింది. మరి బహుళ సెషన్ల నిర్వహణ, మన హిందీ వాళ్ళకైతే సింగిల్ సెషన్లోనే జరిగింది కాబట్టి ఇక ఈ పాయింటే అవసరం లేదు. ఓకేనండి. సో కాబట్టి దీనికి సంబంధించి దాదాపుగా 69 కేటగిరీల పోస్టులు అండి, ఒకటి కాదు రెండు కాదు. అందుకే ప్రాసెస్ లేట్ అవుతోంది, ఎందుకంటే గతంలో ఇన్ని కేటగిరీల పోస్టుల రిక్రూట్మెంట్ జరగలేదు.
సో ఒక మెగా DSC కాబట్టి కేటగిరీలు ఎక్కువగా వచ్చాయి, అందుకు ప్రాసెస్ ఈ రోజు అవుతుంది ఈ రోజు అవుతుంది అని చెప్పేసి. అయితే మనకు కుతూహలం ఉంది, గవర్నమెంట్ ఒక 10 రోజులు ఎక్కువైనా తీసుకొని ఫలానా డేట్ ఖచ్చితంగా మీకు రిలీజ్ చేస్తామని ఒక స్టేట్మెంట్ మనకి ఈ యొక్క వెబ్సైట్లో స్క్రోలింగ్ చేసినట్లయితే బాగుంటుంది. సో మరి ఒకేసారి అందులో 60 పోస్టులకు ఒకే సెషన్లో పరీక్షలు పూర్తవగా 8 కేటగిరీలకు 2 సెషన్లలో జరిగాయి. 8 కేటగిరీలకు 2 సెషన్లలో జరిగాయి. ఓకేనండి. ఇక నార్మలైజేషన్ ప్రక్రియ అంతా కూడా GO number 1516 ప్రకారంగా జరుగుతుంది. అది మనకు సంబంధించింది ఏమీ కాదు. ఓకేనండి. గతంలో కూడా ఇలాగా జరిగాయి. మరి రెస్పాన్స్ షీట్లపై అపోహలకు తావు లేదు అని. సో ఎందుకంటే కర్సర్ ఎక్కడెక్కడ తిరిగింది అన్నటువంటిది క్లియర్గా రికార్డ్ అయి ఉంటుంది. మరి మ్యాక్ టెస్ట్ సౌకర్యం కల్పించి మరి చాలామంది అభ్యర్థులు అవగాహన లేకపోవడం వల్ల కానీ, అందుకే మన ఆన్లైన్ టెస్టులు రాయండ్రా రాయండ్రా అని చెప్పేసి ఎంత మనం రిక్వెస్ట్ చేసుకున్నామో అంతమందిని రిక్వెస్ట్ చేసుకున్నాం, సారీ. సో మరి అదేవిధంగా నెక్స్ట్ మరి ముఖ్యంగా మా ఫ్రెండ్స్ని అండి, మా ఫ్రెండ్స్ని చాలామంది మాతో పాటు ఉన్నటువంటి ఫ్రెండ్స్ని, మాతో పాటు హిందీ పండిట్ ట్రైనింగ్ చేసినటువంటి ఫ్రెండ్స్ని మనం ఎంతో చాలా రిక్వెస్ట్ చేసుకున్నాము. వాళ్ళంతా మా ఫ్రెండ్స్ కాబట్టి ఒరే అనేసాను, ఎందుకంటే నేను అడిగింది ఇద్దరు ముగ్గురిని. ఓకేనండి, మిమ్మల్ని అయితే కాదు, <laughs> దీన్ని దృష్టిలో ఉంచుకోండి. నెక్స్ట్ తర్వాత మరి చాలామంది అభ్యర్థులు సేవ్ చేయకపోవడం వల్ల లేదా చిన్నపాటి లోపాలు చేయడం వలన రిజిస్టర్ కాలేదని తప్పుగా నమోదయ్యాయని పొరపాటు పడుతున్నారు. అలాంటిదంటూ జరగదు. పరీక్షా సమయంలో అభ్యర్థి యొక్క ప్రతి చర్య second to second auditing system ద్వారా నమోదు చేయబడ్డాయి. సో మరి దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తెలియజేశాడు. సో ఇది ఈరోజు ఉన్నటువంటి మ్యాటర్ అండి. ఇంకా కూడా మనం తీసుకున్నట్లయితే సో మరి ఇంకా నెక్స్ట్ ప్రశ్నలు ఎలా సెలెక్ట్ చేస్తారు అంటే ఈ జీవోల ప్రకారంగా సెలెక్షన్ ఆ ప్రాసెస్కి సంబంధించి గత వీడియోలో నేను చెప్పేస్తున్నాను, మీరు ఒకసారి చూసుకోవచ్చు. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మరి ఎక్కడైనా సరే సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాతనే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రమ్మంటారండి. లేదంటే మొత్తం 16,437 మందిని పిలవాలంటే వాళ్ళందరి సర్టిఫికేట్లు చెక్ చేయాలంటే అసాధ్యమయ్యే పని, చాలా టైం తీసుకుంటుంది. సో సెలక్షన్ లిస్ట్ పెట్టిన తర్వాతనే సో వారిని మాత్రమే సర్టిఫికేట్లు తీసుకొని రండి అన్నీ కూడా అని పిలవడం జరుగుతుంది. మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది? బహుశా ఈ ఆదివారం కానీ సోమవారం కానీ ఉండే అవకాశం కనిపిస్తుందండి. మరి ఎక్కడ ఉంటుంది? స్కూల్ అసిస్టెంట్లకైతే వాళ్ళ జిల్లా హెడ్ క్వార్టర్లో ఏదైనా ఒక పెద్ద బిల్డింగ్ని తీసుకుంటారు, గవర్నమెంట్ బిల్డింగ్, లేదా ఏదైనా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ లేదా ఏదైనా ఒక పెద్ద ఆడిటోరియం కానీ తీసుకొని చెక్ చేస్తారు. అక్కడ కొన్ని కౌంటర్లు ఉంటాయి. ముఖ్యంగా క్యాస్ట్ చెక్ చేయడానికి ఆ వెల్ఫేర్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుండి ఒక కౌంటర్, మన లోకల్ ఏరియాను డిసైడ్ చేయడానికి ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ కౌంటర్ ఒకటి ఉంటుంది. మిగతావన్నీ కూడా ఇంకొక కౌంటర్గా ఉంటాయి. 3 కౌంటర్లు ఉంటాయండి. ఒక్కొక్క సబ్జెక్టుకి సంబంధించి 3 కౌంటర్లు ఉంటాయి. ఇక ఎక్కడ ఉంటుందంటే అదే డిస్టిక్ హెడ్ క్వార్టర్లు. ఇక టీజీటీ పీజీటీలకు సంబంధించి గతంలో మరి ఏ జోన్లో ఆ జోన్ హెడ్ క్వార్టర్లో ఉండేది. సో అంటే ఈ కడప, ఈ మొత్తం ఈ రాయలసీమ జోన్ 4కి హెడ్ క్వార్టర్ కడప అండి ఈ స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి, కాబట్టి కడపలో జరిపేవాళ్ళు. సో అలాగా ఏ జోన్కి ఆ జోన్ హెడ్ క్వార్టర్లో మీకు సో అది కూడా మీకు వివరంగా తెలియజేస్తారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత ప్రాసెస్ ఏమిటి? మీ సర్టిఫికేట్లన్నీ ఖచ్చితంగా ఉన్నాయి, ఏ పొరపాట్లు లేవు, అన్నీ చట్టబద్ధంగా ఉన్నాయి అని తెలిస్తే వెంటనే ఒక రోజు మరి జాయినింగ్ ఆర్డర్ ఇవ్వడం కోసం అంతా కూడా విజయవాడకి రావాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అయితే గతంలో <coughs> టీడీపీ హయాంలో జరిగినప్పుడు ఇలాగే జాయినింగ్ ఆర్డర్లు అన్నీ కూడా అందరినీ రమ్మని చెప్పేసి విజయవాడలోనే ఇవ్వడం జరిగింది. మొన్నటికి మొన్న తెలంగాణలో కూడా అందరికీ కూడా హైదరాబాద్లో లాల్ బహదూర్ స్టేడియంలో ఇవ్వడం జరిగింది. అలాగా జాయినింగ్ ఆర్డర్ అయితే కనుక మీకు విజయవాడలో ఇస్తారు. మరి జాయినింగ్ ఆర్డర్లో మీ ప్లేస్మెంట్ ఉండదని, ఓన్లీ మీరు జాబ్కి సెలెక్ట్ అయ్యారు అన్నటువంటి విషయం మాత్రమే ఉంటుంది. ఇక నెక్స్ట్ కౌన్సిలింగ్ ఉంటుందండి. కౌన్సిలింగ్ అంటే మీరు ప్రయారిటీ ఆర్డర్లో తీసుకున్నటువంటి స్కూల్ అసిస్టెంట్కి సెలెక్ట్ అయిన తర్వాత మీ జిల్లాలో ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ ఆన్లైన్లో పెట్టేస్తారు. అందులో మీ పైన ఉన్నటువంటి ర్యాంకర్లు తీసుకోగా మిగిలినటువంటి పోస్టులలో మీరు ఒకటి తీసుకోవాల్సి ఉంటుంది. అది ఈ యొక్క కౌన్సిలింగ్ ప్రాసెస్. కౌన్సిలింగ్ అంటే కనుక మనం ప్లేస్మెంట్ ఎక్కడ పని చేయాలి, ఏ జెడ్పీహెచ్ఎస్లో పనిచేయాలి, ఏ మున్సిపాలిటీలో పనిచేయాలి అనేది అంతా ఆన్లైన్ ద్వారానే జరిగే అవకాశం ఉందండి. గతంలో అయితే ఆఫ్లైన్ ద్వారా జరిపేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆన్లైన్ ద్వారానే జరుపుతారు. ఎందుకంటే ఒకేసారి 16,437 మందికి కూడా ఒకేసారి ఆ యొక్క జాయినింగ్ ఆర్డర్స్, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని అనుకుంటూ ఉన్నారు కాబట్టి. ఓకేనండి. సో ఇది జరగబోయేటటువంటిది. నేను కూడా ఇది నాకు తెలిసినంత సమాచారం మేరకు మాత్రమే పంచుకున్నాను. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే, ఇది ప్రభుత్వం యొక్క అభిప్రాయం కానే కాదు. ఓకేనండి. సో ఇది ఇలా జరగొచ్చు అన్నటువంటి అంచనా, అంతేకాని ఇందులో కొంత మార్పులు చేర్పులు ఉండొచ్చు. ఈ యొక్క మెరిట్ లిస్ట్ రావడం లేట్ అవ్వచ్చు, ముందవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు. సో కొంత తెలిసిన మేరకు మీకు మా అభిప్రాయాన్ని పంచుకున్నాం. ఓకేనండి. Thank you very much.